రాబడి పెరగాల్సిందే. మద్యం తయారీ, విక్రయాలపై నిఘా పెంచాలి. జీఎస్టీ వసూళ్లలో నిక్కచ్చిగా వ్యవహరించాలి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. కీలక శాఖలపై ముఖ్యమంత్రి సమీక్ష. హాజరైన భట్టి, పొంగులేటి, జూపల్లి కృష్ణారావు. ఇద్దరూ వద్దు. అమెరికాలో బైడెన్, ట్రంప్లపై వ్యతిరేకత. తొలిసారి అధ్యక్ష అభ్యర్థులు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న అగ్రరాజ్యం. బైడెన్ అయితే గెలుపు కష్టమేనన్న నిధుల సేకరణ కర్త క్లూనీ. భాజపాతో భారాస కుమ్మక్కైంది. గులాబీ పార్టీ ఓట్లన్నీ కమలదళానికి వేయించారు. అందుకే కాంగ్రెస్కే సీట్లు తగ్గాయి. కురియన్ కమిటీకి ఎంపీలు ఊడిన అభ్యర్థుల ఏకరువు. సాంకేతిక సమస్యలతో నిలిచిన భూముల రిజిస్ట్రేషన్లు. గంటల కొద్దీ కార్యాలయాల్లో వినియోగదారుల అవస్థలు. ఇది దేశవ్యాప్త సమస్య అంటూ రిజిస్ట్రేషన్ శాఖ వివరణ. కత్తి దూసిన ప్రేమోన్మాదం. తనను కాదని మరొకరితో వివాహం చేస్తున్నారని యువకుడి ఆగ్రహం. వేటకొడవలితో యువతి తల్లిదండ్రులపై దాడి. ఇద్దరు మృతి. నిరుద్యోగులకు సర్కారు పరీక్ష. డీఎస్సీ గ్రూప్ టూ పరీక్షల తేదీలపై నిరుద్యోగులు, విద్యార్థుల్లో ఆందోళన. వచ్చే వారం నుంచి ఉపాధ్యాయ నియామక పరీక్షలు. ముగుస్తున్న సమయంలో గ్రూప్ టూ పరీక్షలు. చాలా మంది నిరుద్యోగులు రెండింటికీ పోటీ పడుతున్న వారే. పైగా దరఖాస్తుల ప్రక్రియ ముగిశాక నెల రోజుల్లో డీఎస్సీ పరీక్ష. ప్రిపరేషన్కు సమయం లేదంటూ అభ్యర్థుల ఆందోళన. కనీసం రెండు మూడు నెలలు సమయం ఇవ్వాలని డిమాండ్. డీఎస్సీ వాయిదా వేయాలంటూ విద్యార్థి సంఘాల ఆందోళన. మాకు ఆ గౌరవమేది? ప్రోటోకాల్పై మండలి చైర్మన్, అసెంబ్లీ స్పీకర్ ఆవేదన. అసెంబ్లీ సమావేశాల ఏర్పాట్లపై అధికారుల భేటీలో వ్యాఖ్యలు. జిల్లాలో ప్రోటోకాల్ పాటించట్లేదు. కత్తి దూసిన ఉన్మాదం. వేటకొడవలితో నరికి దంపతుల దారుణ హత్య. మనస్పర్ధలతో వేరుపడిన ప్రేమ జంట. అప్పటి నుంచి యువతి కుటుంబంపై కక్ష పెంచుకున్న యువకుడు. ఆదాయం పెంచాల్సిందే. ఖజానా నింపేందుకు సంస్కరణలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జూన్ వరకు వచ్చిన ఆదాయం ఆశాజనకంగా లేదు. పన్నుల వసూళ్లపై నిక్కచ్చిగా వ్యవహరించండి. ఆయా శాఖలు లక్ష్యాలు నిర్దేశించుకుని పనిచేయాలి. ఎవరు సన్నాసో వాళ్లే చెప్పాలి. రాహుల్, రేవంత్లను ఉద్దేశించి మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్య. గత ప్రభుత్వం కంటే మరో సిక్సర్. కాంగ్రెస్లోకి మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. జీహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని వారే. నేడు కాంగ్రెస్లోకి ప్రకాశ్ గౌడ్, రేపు అరికెపూడి గాంధీ. హైదరాబాద్కు చెందిన బీఆర్ఎస్ కీలక ఎమ్మెల్సీలు సైతం. ఇప్పటికే హస్తం పార్టీలోకి ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. టార్గెట్ ఇరవై ఆరు. ఆపై సీఎల్పీ, బీఆర్ఎస్ఎల్పీ విలీనమే. ఖజానా నిండాల్సిందే. నిర్దేశిత వార్షిక రాబడుల లక్ష్యాలను సాధించాలి. ప్రతి విభాగం నెలవారీ లక్ష్యాన్ని పెట్టుకోవాలి. జూన్ వరకు ఆదాయం ఆశాజనకంగా లేదు. పన్ను ఎగవేతలు లేకుండా చూడండి. రేవంత్ రెడ్డి. ఇరవై నాలుగు నుంచి బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీ స్పీకర్ అధ్యక్షతన భేటీలో నిర్ణయం. వారం రోజుల పాటు కొనసాగే అవకాశం. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున పూర్తిస్థాయి బడ్జెట్. ముప్పై ఒకటిలోపు ద్రవ్య బిల్లు ఆమోదం తప్పనిసరి. రికవరీ బంధు, రైతు బంధు పథకం కింద ఇచ్చిన సొమ్ము తిరిగి స్వాధీనం. మేడ్చల్ కలెక్టర్ ఆదేశాలు. జిల్లాలో ముప్పై మూడు ఎకరాల భూములు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే లేఅవుట్లు. సిరిసిల్లకు పవర్ లూమ్ క్లస్టర్ తీసుకురండి. కేంద్ర మంత్రిగా మీకు ఇచ్చిన అవకాశాన్ని వాడుకోండి. బండి సంజయ్ కేటీఆర్ లేఖ. ఇన్నాళ్లకు నేతన్నలు గుర్తొచ్చారా? పదేళ్లు అధికారంలో ఉండి ఏం చేశారు? సిరిసిల్లలో ఆత్మహత్యలను ఆపలేదేం?